జై శ్రీకృష్ణ
జై శ్రీరామ్.
శ్రీకృష్ణ.
నా పేరు ప్రశ్న.
నా పేరు జవాబు.
నా పేరు భగవద్గీత.
ఏమంటే విన్నారా? తన పేరు భగవద్గీత అంట పుస్తకం పేరు పెట్టారు.
ఆ, అవును, అది పుస్తకం పేరు కాదు, భగవద్ గ్రం- గ్రంథము పేరు.
మానవ శరీరాలు భగవద్గీతనా?
ఆ మానవ శరీరాలన్నీ కూడా నడిచే భగవద్గీతలు.
ఆ భగ ఆ పేరు మీకు ఎందుకు ఎందుకు పెట్టారు?
మానవ శరీరంలో ఉన్నవి అన్నీ కూడా భగవద్గీతలో ఉన్నాయి కాబట్టి ఆ పేరు పెట్టారు.
పంచపాండవులు ఎవరు?
మన మనస్సు పంచేంద్రియాలే పంచపాండవులు.
పంచపాండవుల భార్య దరౌ ద్రౌపది మాత ఎవరు?
మన పంచేంద్రియాలతో ముడిపడి ఉన్నటువంటి సత్యశీలమే ద్రౌపదీమాత.
కౌరవులు ఎవరు?
మన కోరికలే కౌరవులు.
కురుక్షేత్రం అంటే ఏమిటి?
మన మనస్సే ఒక కురుక్షేత్రం.
శ్రీకృష్ణ భగవానుడు ఎవరు?
శ్రీకృష్ణ భగవానుడు నాలోను నీలోనూ ఉన్నటువంటి జ్ఞానమే, ఈ ప్రపంచమంతా కూడా ఉన్నటువంటి జ్ఞానమే శ్రీకృష్ణ భగవానుడు.
భగవద్గీతలో ఏముంటుంది?
ఏడు వందల శ్లోకాలుంటాయి భగవద్గీతలో.
దాంట్లో మొదటి శ్లోకం ఏంటి?
అది కూడా నీలాగే ప్రశ్నిస్తుంది హౌ ఆర్ యు అని ప్రశ్నిస్తుంది.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
దీని అర్థం ఏమిటి?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ధర్మక్షేత్రమైనటువంటి మన మనస్సులలో సమవేత యుత్సవ, యుద్ధం చేయాలని ఉత్సాహంతో సమావేశమయ్యున్న మామకాహ పాండవాశ్చైవ, మనస్సు పంచేంద్రియాలు కలిసి కిమకుర్వత సంజయ అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏమి చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని భగవద్గీత మొదటి శ్లోకం మనల్ని ప్రశ్నిస్తుంది.
అవునా? అదటి మొదటి శ్లోకం మనల్ని ఎలా ఉంది అని పరి ప్రశ్నిస్తుందా?
అవును.
దీనికి మీ సమాధానం ఏమిటి?
దీనికి చివరి శ్లోకమే సమాధానం.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
దీనికి మీ జవాబు ఏమిటి?
ఎత్ర యోగేశ్వర కృష్ణో అంటే ఎక్కడైతే జ్ఞానము నిండి ఉంటుందో, ఎత్ర పార్థో ధనుర్ధర జ్ఞానంపై గుడి గురిపెట్టి ఉండే శిష్యుడుంటాడో, తత్ర శ్రీ విజయోభూతి అక్కడే విజయము ఉంటుంది. ధ్రువా నీతిర్మతిర్మమ అంటే అక్కడే నీతి నిజాయితీతో ఉంటాము.
జై శ్రీకృష్ణ.
జై
జై శ్రీకృష్ణ
జై శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ మగమంతా భగవద్గీతలం మనమంతా గీతలం.
జై శ్రీ మనమంతరం నడిచే భగవద్గీత.